హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel kitchen by Gayathri. ఈరోజు మనం వచ్చేసి గోబీ 65 తయారు చేద్దామండి. దానికోసం వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా మొత్తం అన్ని ఆకులు తీసేసి ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నానండి గోబీ. ఇంకా చిన్నగా కావాలంటే కూడా చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కొద్ది వెడల్పు ఉన్న తీసుకోండి. అందులో వాటర్ తీసుకున్నాను నేను. మనం గోబీని అనేది ఉడికించుకోవాలండి. ఆ వాటర్లో జస్ట్ కొద్దిగా పసుపు వేసిన తర్వాత మనం మొత్తం ఈ గోబీని అంతా వేసేద్దామండి. జస్ట్ ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. మొత్తం అన్నీ ఇలా మునిగేటట్లు ఉండాలండి. వాటర్ తక్కువ వేయద్దండి. మన గోబీ కాలీఫ్లవర్ అనేది మొత్తం మునిగిపోవాలి. ఒక ఉడుకు వచ్చిన తర్వాత చూద్దాము. వాటర్ ఉడికేటప్పుడు ఇవి వేయద్దండి. వాటర్ స్టవ్ మీద పెట్టగానే పసుపు వేసేసి ఇవి వేసేయాలి. అప్పుడైతే వాటర్తో పాటు ఇవి కూడా ఉడుకుతుంది. మనం వాటర్ ఉడికేటప్పుడు వేస్తే ఇవి సరిగ్గా ఉడకవండి, అందుకు చెప్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోతున్నాయి కదా వాటర్. చూడండి ఉడుకుతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి వీటిని ఇలా తీసేసుకుని స్ట్రైనర్లో కానీ లేదంటే ఈ విధంగా బొర్రల గిన్నె ఏదైనా ఉంటే అందులో వేసేసుకోండి. వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మొత్తం ఈ విధంగా తీసేసుకుందాము. వాటర్ ఉడికితేనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఇలా అన్ని పక్కకు తీసేసుకున్నానండి. వాటర్ ఎక్కువసేపు ఉడకనేయకూడదు. జస్ట్ అలా ఉడికితేనే ఇలా తీసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా తీసేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ ఈ విధంగా కొద్ది వెడల్పున్న బౌల్ తీసుకుని అందులోకి వచ్చేసి బియ్యపిండి అండి. బియ్యపిండి వచ్చేసి చూడండి, బియ్యపిండి ఒక కప్పు. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. ఇది బియ్యపిండి కార్న్ఫ్లోర్ అండి. ఇది మనం బియ్యం పిండి ఎంత తీసుకున్నామో అంతే కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, కారం వచ్చేసి ఒక స్పూన్, ఉప్పు అండి తగినంత, అలాగే గరం మసాలా అండి ఒక స్పూన్ వేయాలి. గరం మసాలా కూడా ఒక స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్, ఫుడ్ కలర్ అండి రెడ్ ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తున్నది. పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకుంటే వదిలేసేయండి. నేను ఇక్కడ మైదా వాడడం లేదండి, బియ్యపిండి కార్న్ఫ్లోరే వాడినాను. చూడండి, మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. పూర్తి ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, చూసుకుంటూ మనం తడుపుకోవాలి.
చూడండి, ఇలా తగినంత వాటర్ వేసుకుని ఇలా జారుడుగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా గోబీ కాలీఫ్లవర్ అండి, ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. గట్టిగా ప్రెస్ చేయొద్దండి, గోబీ అనేది విరిగిపోతుంది. జస్ట్ పై పైన అలా అనండి. ఇలా మొత్తం అన్నీ కలిసేటట్లు కలిపేసుకోవాలి. చూడండి, మనం ఇలా చేతితో కలుపుకుంటేనే మొత్తం బాగా కలుస్తుందండి. స్పూన్తో కలిపితే ఏమవుతుందంటే సరిగా కలిసామండి. అందుకే మనం వీలైనంత వరకు హ్యాండ్ యూజ్ చేసి చేతితోనే కలిపేద్దాము. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. సాల్ట్ అనేది కొద్దిగా ఇలా తీసుకొని చెక్ చేసుకోండి. తక్కువైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా బాగా తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కనిద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కిందేమో చెక్ చేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనం కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టండి, మీడియంలో కానీ సిమ్లో మాత్రం పెట్టద్దండి, హైలోనే ఉండాలి. వీటిని వచ్చేసి ఇలా కలుపుదామండి, లేదంటే అంటుకొని పోతాయి. ఇలా గరిటెతో ఇలా ఇలా అంటే చిన్న విడివిడిగా అయిపోతాయి. ఈ విధంగా వేగనిద్దామండి. కొంచెం టైం అయితే పడుతుంది, కొద్దిగా వేగనిద్దాము. చూడండి, ఇవైతే వేగిపోయాయి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. వీటిని వచ్చేసి ఓ ప్లేట్లోకి తీసేసుకున్నాము. చూడండి, ఇలా అవుతాయండి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. నెక్స్ట్ మిగతా కూడా వేసేద్దాము. ఫ్లేమ్ వచ్చేసి హైలో మాత్రమే ఉండాలండి, లోలో మాత్రం పెట్టద్దు, హైలోనే ఉండాలి. లోలో ఉంటే ఆయిల్ అనేది పట్టేసుకుంటుంది వీటికి. ఇలా వేసేసుకుందాం. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా చేసి చూడండి. మైదా యూజ్ చేయకుండా ఓన్లీ కార్న్ఫ్లోరు ప్లస్ బియ్యం పిండితోనే చేశాను. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి అండి. ఈ విధంగా చీలికలు కట్ చేసుకున్నానండి. పొడుగుగా ఉన్నాయి కాబట్టి హాఫ్ ఆఫ్ చేసుకున్నాను. వీటిని కూడా వేసేద్దాము. వీటిని బాగా వేయించుకుందామండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా ఈ విధంగా వేసి ఇలాగా వేయించేసుకొని గోబీ పైన వేసేసుకోవాలండి. నాకైతే ఇక్కడ షాప్లలో కింద కరివేపాకు దొరకలేదండి. మార్కెట్ పోవాలంటే మార్కెట్ దూరం అని చెప్పేసి పోలేదు.
చూడండి, బాగా క్రిస్పీగా వేయించాలి పచ్చిమిర్చి కూడా. అంతే అండి. వీటిపైన వేసేసుకుందాము. కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. Gobi 65 అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. నమస్తే.